మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగి ఉన్నది కాదు, దేవుని వరమే. ఎఫెసీ 2వ అధ్యాయం 8వ వచనం.
మన పాపములను మనం ఒప్పుకొనిన యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక మన పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. మొదటి యోహాను 1:9. మీరు విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షించబడినారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరము. ఎఫెసీయులకు 2:8.
మొదటి యోహాను 1:9. మన పాపములు మనము ఒప్పుకొనిన యెడల ఆయన నమ్మదగినవాడును నీతిమంతుడును సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును.
ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. కీర్తనలు 103:3. తనకు మొరపెట్టు వారికందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. కీర్తనలు 145:18.
ఆదియందు దేవుడు భూమి ఆకాశం సృష్టించెను. ఆదికాండం 1:1. భూమి ఆకాశం సృష్టించెను. ఆది కాండము 1:1.
9. యేసు మీరు నన్ను చూచి నమ్మితిరి, చూడక నమ్మిన వారు ధన్యులని అతనితో చెప్పెను.
అంతటా ఆయన తన శిష్యులతో ఇట్లనెను, ఈ హేతువు చేత మీరు ఏమి తిందుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకొందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి.
ఆకాశాన్ని సృష్టించెను. ఆదికాండం 1:1. అప్పుడు నాకును మీకును సమస్త జీవరాశులకును మధ్యనున్న నా నిబంధనను జ్ఞాపకం చేసుకుందురు. కనుక శరీరము నాశనం చేయుటకును అలాగున ఇది ప్రవాహముగా నీళ్లు రావు. ఆదికాండం 9:15. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను చేసి ఇది ఆశీర్వదించి నీ నామమును చేసిన ఇది చేయుదువు.
దేవుడు భూమిని ఆకాశమును సృజించెను. అప్పుడు నాకును నీకును సమస్త జీవరాశులకు మధ్యలో ఉన్న నా నిబంధనను జ్ఞాపకం చేసుకుందును.
My name is Prince Kalyana. ఆదియందు దేవుడు భూమి ఆకాశమును సృజించెను. ఆదికాండం 1:1. అప్పుడు నాకును మీకును సమస్త జీవరాశులకు మధ్య ఉన్న నా నిబంధనలను జ్ఞాపకం చేసుకుందును. ఆదికాండము 9:15.